సార్, పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలిచి తనకి ఇచ్చిన అన్ని సీట్లు గెలిపించుకున్న తర్వాత మెగా ఫ్యామిలీలో ఒక సెలబ్రేషన్ అయితే జరిగింది, మనం చూసాం. అయితే ఆ సెలబ్రేషన్ ఆ ఈవెంట్లో అల్లు ఫ్యామిలీ కనిపించలేదు. అల్లు అర్జున్ గారు కానివ్వండి, అల్లు అరవింద్ గారు కానివ్వండి, ఇది మళ్ళీ చర్చకు దారితీసింది. ట్విట్టర్లో చూసుకుంటే అటు మెగా ఫ్యాన్స్కి, అల్లు జనసేన ఫ్యాన్స్కి, అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్కి ఒక వారైతే నడిచింది. చాలామంది ఇప్పుడు చెప్తుంది ఏంటంటే మెగా ఫ్యాన్స్ అల్లు అర్జున్ గారిని బహిష్కరించేశారు, ఆయన సినిమాల్ని కూడా బహిష్కరించేశారన్న వార్త కూడా ప్రచారంలో ఉంది. మరి అసలు ఈ ఫ్యామిలీ గొడవ అసలు ఎంతవరకు ఉంటుంది, దీనిపైన మీ ఒపీనియన్స్?
అంటే పాత వీడియోలు కూడా తీసి తిరిగి షేర్ చేసుకునే లెవెల్కి వెళ్ళింది ఇది.
అవును.
అంటే తను శిల్పా రవికి అనుకూలంగా ప్రచారం చేశాడు అనేది ప్రధానమైనటువంటి ఎలిగేషన్. అయితే తను ఆ ప్రచారంలో శిల్పా రవి గురించి మాట్లాడాడు తప్ప జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడలేదు, చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడలేదు, పవన్ కళ్యాణ్ ప్రస్తావన కూడా లేదు. కేవలం తన మిత్రుడు, అతనితో మంచి రిలేషన్ ఉంది నాకు, తన మీద నాకు భరోసా ఉంది, తన్ని గెలిపించుకుంటే మీకు ఉపయోగపడతాడు అన్నంత వరకే మాట్లాడాడు తప్ప ఆయన ఇంకేమీ పొల్లు మాట ఒక్కటి కూడా మాట్లాడలేదు. అల్లు అర్జున్ ఈ రోజున కాదు, ఆయన మొదటి నుంచి కూడా కొంచెం, అంటే అరవింద్ గారు కూడా అల్లు అనేటువంటి బ్రాండ్ని వాళ్ళు ఆ బ్రాండ్తో ముందుకెళ్లే ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. ఏఏ అనే ఒక ఎంబ్లం క్రియేట్ చేయడంలో కావచ్చు, అలాగే అల్లు ఆర్ట్స్ అనేటువంటి బ్యానర్ ఎలాగూ ఉంది వాళ్ళకి, అల్లు స్టూడియోసు, అల్లు ఎంటర్టైన్మెంట్స్, ఇలా అల్లు అనేటువంటి పేరుని ఒక బ్రాండ్గా మార్చేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. నిజానికి వాళ్ళు కంపారిటివ్గా చిరంజీవి కంటే చాలా ఎప్పుడో ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు. అరవింద్ గారు చిరంజీవి గారిని కంపేర్ చేసిన చిరంజీవి గారు ఏమీ లేని రోజుల్లో ఆయన ప్రొడ్యూసరు, పైగా హిట్ ప్రొడ్యూసర్, మూడు నాలుగు సక్సెస్ సినిమాలు తీసినటువంటి ప్రొడ్యూసర్ అప్పటికి. రెండోది చిరంజీవిని, చిరంజీవిలో ఉన్నటువంటి రకరకాల కోణాలని ఇండస్ట్రీకి పరిచయం చేసినటువంటి సినిమాలు తీసినటువంటి నిర్మాత అరవిందే. అరవింద్ గైడెన్స్లో చిరంజీవి నడుస్తున్నాడు, అందువల్లనే అతను ఇదివరకట్లా లేడు అని మాట్లాడిన వాళ్ళు అనేక మంది ఉన్నారు పరిశ్రమలో. అరవింద్ ప్రభావంతో చిరంజీవి అనేదే నడి నడుస్తూ వచ్చింది. ఈవెన్ ప్రజారాజ్యం అప్పుడు కూడా అదే నడిచింది, అరవిందే డ్రైవర్ దీనికి అని. అరవింద్ కృష్ణుడు, చిరంజీవి అర్జునుడు అనే యాంగిల్లో కృష్ణార్జునులు అనేటువంటి ఒక టైటిల్ కూడా వీళ్ళకి ఖాయం చేశారు. అయితే ఇదంతా ఈ సన్నిహిత సంబంధాలు నడిచింది వీళ్ళు ఇతను హీరో అయ్యేంత వరకే, అల్లు అర్జున్ హీరో అయ్యేంత వరకు నడిచింది ఇది.
ఆ తర్వాత వాళ్ళిద్దరు పిల్లలు ఒకే ఏరియాలో ఉండటం వలన ఒక పోటీ వాతావరణం వచ్చింది. అది పక్కన పెట్టేసిన వీళ్ళు ఓన్ డెసిషన్స్, సొంత ప్రయోజనాల రీత్యా నిర్ణయాలు తీసుకోవటం అనేది జరుగుతుంది. అంత మాత్రం చేత రెండు కుటుంబాల మధ్య ఏదో క్లాషెస్ ఉన్నాయని అనుకోని అక్కర్లేదు. రెండోది, పవన్ కళ్యాణ్ ఎన్నికల ఉపన్యాసాల్లో, ప్రారంభ ఉపన్యాసాల్లో మాట్లాడుతూ నేనేదో సినిమా హీరోని కానీ నన్ను మించి చాలామంది వెళ్ళిపోయారు, ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారితో పోల్చినా నేను చిన్న హీరోనే, రామ్ చరణ్ గారితో పోల్చినా చిన్న హీరోనే, అల్లు అర్జున్ గారితో పోల్చినా చిన్న హీరోనే అని మాట్లాడాడు ఆయన. అల్లు అర్జున్ పేరు ప్రస్తావించాడు, ప్రస్తావన ఉంది. అలాగే ఈ మధ్య అల్లు అర్జున్ బర్త్డేకి చిరంజీవి గారు సతీ సమేతంగా వెళ్ళి ఆశీర్వదించి రావడం ఇవన్నీ చూసాం మనం. వాళ్ళు ఈ మెగా ఈవెంట్ అంటే వీళ్ళ ఇంట్లో జరిగినటువంటి సెలబ్రేషన్స్కి ఇన్విటేషన్ ఉండుండకపోవచ్చు, ఇది ఫ్యామిలీ ఫంక్షన్గానే చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి చిరంజీవి గారి ఆశీర్వాదం తీసుకోవాలని పవన్ కళ్యాణ్ అనుకోవటం వరకే ఉండుండొచ్చు. అది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే కనిపించారు ప్రధానంగా, ఇంకెవరూ కనిపించలేదు. అది కేవలం కుటుంబానికి సంబంధించిన వ్యవహారంగా మాత్రమే కనిపించింది. అలాగే నాగబాబు పిల్లలు వాళ్ళు కనిపించారు, బహుశా నాగబాబు ఇంటికి కూడా వెళ్ళుండొచ్చు, అక్కడ కూడా ఏదో సెలబ్రేషన్ జరిగినట్టుగా కనిపించింది బయటకు వచ్చిన వీడియోస్ నుంచి. వాళ్ళ వైపు నుంచి అధికారిక సమాచారం ఏమీ లేదు. సో ఇది కుటుంబం వ్యవహారంగా మాత్రమే నడిచింది తప్ప అది వాళ్ళని వాళ్ళు ఇన్వైట్ చేసుంటే వచ్చుండే వాళ్ళేమో డెఫినెట్గా. అయితే ఆయన ట్వీట్ చేశాడు కదా, ఈయన గెలుపుని హర్షిస్తూ, అరవింద్ బయటకు అనలేదు కానీ తను కూడా హర్షించే ఉండ ఉంటాడు. రెండోది, ఈయన రాజకీయాల్లోకి వెళ్ళిన సందర్భంలో ఈయన మీద కొంతమంది దాడి చేస్తున్నటువంటి సందర్భంలో ఎవరూ మాట్లాడని రోజున అల్లు అరవింద్ ప్రెస్ మీట్ పెట్టి మరీ పవన్ కళ్యాణ్ గురించి బాధపడ్డాడు. మనకు ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ ఉంది ప్రజారాజ్యం పార్టీ పెట్టి, ఆ అనుభవం ఉన్నప్పటికీ నువ్వు ఆ ఫ్యామిలీతో సంబంధం లేకుండా నా సొంత నడక నడుస్తాను అని అంటున్నావు, నడు, కానీ అది ఫ్యామిలీకి ఏదో పద్ధతిలో చుడతారు, దానికి మేము సిద్ధపడుతున్నాం. నువ్వు ఈ మాట అన్నావు, ఫ్యామిలీని ఇబ్బంది పెట్టకూడదని సొంత నడక నడుస్తున్నాననే మాట నువ్వు అన్నావు, దాన్ని నేను అభినందిస్తున్నాను అని చెప్పి ఆయన ప్రత్యేకంగా ఒక ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడాడు, ఎవరు మాట్లాడని రోజున. సో అరవింద్కి ఆ కన్సర్న్ ఉంది, కానీ ఎవరి ప్రోగ్రాం వాళ్ళదే. పర్టికులర్గా చిరంజీవి సినిమాల్లోకి రీఎంట్రీ అల్లు వారి బ్యానర్ గీతా ఆర్ట్స్ నుంచి జరుగుతుంది అనుకున్నారు అందరూ. కానీ కొణిదెల అనే పేరుతో ఒక ఫరం రిజిస్టర్ చేసి ఒక కంపెనీ ఆ దాని నుంచి ఆ బ్యానర్ నుంచి ఆయనతో నూట యాభై సినిమా చేయించాడు రామ్ చరణ్.
ఆ రోజున కూడా వినిపించింది ఏవో గ్యాప్స్ ఉన్నాయని. ఇలా ప్రతి సందర్భంలోనూ ఆ చర్చ వస్తూనే ఉంది, గ్యాప్లు ఉన్నాయని. అరవింద్ గారు రెండు వివరణలు ఇచ్చాడు. ఒకటి ఆ వివరణ అయితే పవన్ కళ్యాణ్కి సంబంధించి, మా ఇద్దరి పిల్లలు హీరోలు అవటం వలన ఒక పోటీ ఉంది, ఆ పోటీతత్వం మా కుటుంబాల మీద కూడా పనిచేయవచ్చు అని. అలాగే సొంత నిర్ణయాలు తీసుకున్నప్పుడు పార్టీ స్టాండ్తో ఉన్నప్పుడు వాళ్ళు, వీళ్ళు పార్టీతో లేరు, పార్టీ సభ్యులు కాదు వీళ్ళు. పార్టీ సభ్యులు కాని వాళ్ళు ఏ నిర్ణయమైనా తీసుకోవచ్చు, ఎవరితోనైనా వాళ్ళు స్నేహంగా ఉన్న వాళ్ళతో సన్నిహితంగా ఉండొచ్చు, ఉండే అవకాశం ఉంది.
అవును.
ఉండకూడదు అని మాట్లాడటం తప్పు. ఉండకూడదు అని మాట్లాడిన వాడు నాగబాబు. ఆ ట్వీట్ చేయటం వలన వచ్చిన గొడవ ఇదంతా. మా మావాడు అనుకున్నవాడు పరాయి వాడి భుజం కాస్తాడు, పరాయి వాడైనప్పటికీ మా భుజం కాసేవాడు మావాడు అనుకోవాల్సిన పరిస్థితి అని చెప్పి ఆయన ఒక విచిత్రమైన భాషలో ఒక ట్వీట్ చేసి దాన్ని డిలీట్ చేసి అకౌంట్ డియాక్టివేట్ చేసి మళ్ళీ యాక్టివేట్ చేసి ఆ పోస్ట్ డిలీట్ చేశానని ప్రత్యేకంగా ప్రస్తావించి ఇంత గందరగోళం చేసినవాడు నాగబాబు.
అవును.
సో ఈ ఈ గొడవంతా నాగబాబు సెంట్రిక్గా జరిగింది, అలాగే పవన్ కళ్యాణ్ సెంట్రిక్గా జరిగింది. కానీ చిరంజీవికి ఆ ఫ్యామిలీకి ఇబ్బంది ఏం లేదు. సో రేపు పొద్దున ఏదైనా కామన్ ఇష్యూ మీద ఏదైనా ఫ్యామిలీ ఫంక్షన్ జరిగితే, ఇది పొలిటికల్ ఫంక్షన్, ఇది పొలిటికల్ ఫంక్షను, ఫ్యామిలీ ఫంక్షన్, వాళ్ళ ఫ్యామిలీ ఫంక్షన్, ఉమ్మడి కుటుంబ వ్యవహారం ఏదైనా జరిగితే డెఫినెట్గా వీళ్ళందరూ కలుస్తారు. ఒకవేళ అంటే ఇప్పుడు ఇంకొక చర్చ జరుగుతోంది రేపు పొద్దున, అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ సినిమాలను ఇబ్బంది పెట్టాడు. అక్కడ భీమ్లా నాయక్ రిలీజ్ అయినప్పుడు తహసీల్దార్ స్థాయి అధికారి వెళ్ళి బుకింగ్లో కూర్చుని చెప్పిన రేటుకు అమ్ముతున్నారా లేదా అని వెరిఫై చేసినటువంటి పరిస్థితి చూసాం. అలాంటి పరిస్థితి రేపు పొద్దున పుష్పకు వస్తుందా? అసలు అల్లు అర్జున్ సినిమాలు ఆడనిస్తారా ఆంధ్రప్రదేశ్లో అనే ఒక చర్చ కూడా జరుగుతోంది. ఒకవేళ ఆ పరిస్థితే దాపురించే వాతావరణం ఉంటే డెఫినెట్గా అల్లు అరవింద్ రంగప్రవేశం చేసి ఆయన అందరితోనూ డైలాగ్ ఉంది ఆయనకి. డెఫినెట్గా అటు చంద్రబాబుతోనూ పవన్ కళ్యాణ్తోనూ చిరంజీవితోనూ మాట్లాడి వ్యవహారాన్ని ఒక సద్దు మణిగేలా చేసి కేక్ వాక్ అనిపించగల సమర్థుడు అతను. ఘటనా ఘటన సమర్థుడు. ఇందాకే చెప్పుకున్నట్టుగా కృష్ణార్జునుల్లో కృష్ణుడు ఆయన వ్యూహాత్మకంగా వ్యవహరించగలడు. కంపారిటివ్గా చిరంజీవితో పోలిస్తే వ్యూహ వ్యూహరచనలో అతను దురంధరుడే. కాబట్టి ఆ పరిస్థితి రాదనే అనుకుంటున్నాను నేను. ఒకవేళ వస్తే డెఫినెట్గా అరవింద్ నిలబడి చక్రం అడ్డు వేసి కుమారుణ్ణి కాపాడి ఈ కష్ట అంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి వివాదం అంతా కూడా ఒక రకంగా మంచిదే అనుకుంటున్నారేమో వాళ్ళని నా ఉద్దేశం.
మరక మంచిదేలాగా ఇదంతా ఒక డిస్కషన్ జరగనివ్వండి, మనం వార్తలో ఉంటాం, మన సినిమా వార్తల్లో ఉంటుంది, మన సినిమాని ఆడనిస్తారా ఆడనివ్వరా అనే చర్చ జరగడం మంచిదే. ఇది ఒక బజ్ క్రియేట్ అవుతుంది, సినిమా రిలీజ్ అయ్యే ఆగస్టు పదిహేను నాటికి మనం సెటిల్మెంట్ చేసుకుందాం అన్న ధోరణిలో వ్యూహాత్మకంగా చూస్తున్నాడేమో అరవింద్ గారు అనేది కూడా ఒక డౌట్.
ఓకే.
సో చిన్న ఘర్షణాత్మక వైఖరి అంటే ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళకు ఉంది అనేటువంటి గుర్తింపుతో వ్యవహరిస్తున్నారు, చాలా కాన్షియస్గా ఉన్నారు. అంటే ఎవరు ఎక్కడ సరెండర్ అవ్వాలనో రాజీ పడాలనో అనుకోవడం లేదు, కానీ ఆత్మగౌరవంతో వ్యవహరిస్తున్నారు. ఎవరికాళ్ళు మా ప్రోగ్రామ్ మాది, మా జీవితాలు మావి, మా వ్యాపారాలు మావి అని బిహేవ్ చేస్తున్నారు.
ఓకే.
దీన్ని గ్యాప్ అనుకుంటే గ్యాప్, గ్యాప్ లేదు అనుకుంటే గ్యాప్ లేదు. రేపు పొద్దున ఏదన్నా కామన్ ఫ్యామిలీ ఫంక్షన్ కానీ లేదు వాళ్ళ ఫ్యామిలీలో ఏదైనా కష్టం వస్తే వీళ్ళు డెఫినెట్గా వెళ్ళి భుజం కాస్తారు, అలాగే వీళ్ళ ఫ్యామిలీలో ఏ ఇబ్బంది వచ్చినా వాళ్ళు వచ్చి భుజం కాస్తారు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. నిజానికి పవన్ కళ్యాణ్ని హీరో చేసింది వీళ్ళ బ్యానర్ నుంచే. ఆయన యువరాజ్యం టైంలో కూడా ఆయన్ని కొంచెం ఎంకరేజ్ చేసింది ఈయనే, అరవిందే. అలాగే ఆయనకి చాలా గ్యాప్ తర్వాత సక్సెస్ వచ్చింది కూడా గీతా ఆర్ట్స్ నుంచే, జల్సా సినిమా నుంచి. జానీ తర్వాత జానీ ఆయన దర్శకుడిగా చేసిన వెంచర్ కూడా అరవింద్ గారి బ్యానర్లోనే చేశాడు. జానీ తర్వాత వరుస ఫ్లాపులు వచ్చి తిరిగి అతన్ని హిట్ ట్రాక్ ఎక్కించిన జల్సా సినిమా కూడా గీతా ఆర్ట్స్ నుంచి వచ్చింది. సో అరవింద్తోనూ ఆ బ్యానర్తోనూ వాళ్ళ ప్రొడక్షన్ హౌస్తోనూ వీళ్ళకి రిలేషన్స్ బలంగానే ఉన్నాయి. వాటన్నిటిని చెరుపుకుని చరిత్రని గందరగోళపరిచి లేనిపోని వివాదాల్లోకి వెళ్ళి పది మందిలోనూ పలచబడటం అనేది డెఫినెట్గా చిరంజీవి చేయడు. ఇది నాగబాబు తొందరపాటు, దానికి సంబంధించి ఆల్రెడీ అతనితో మాట్లాడి డిలీట్ చేయించారు. అందుకని ఈ వివాదం అంతకంటే ముదరదు, వాళ్ళ మధ్య గ్యాపులు లేవు. కానీ ఒక ఆత్మగౌరవ అంటే ఒక సెల్ఫ్ రెస్పెక్ట్కి సంబంధించిన కాన్షియస్నెస్ అయితే ఉంది, దాన్ని అంగీకరించాలి.
Okay sir, thank you so much.
Thank you.